డాక్ట‌ర్ బిఆర్ అంబేద్కర్‌పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యల పట్ల ఐతానగర్లో నిరసన తెలియజేశాయి. అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి క్యాండిల్స్ తో నిరసన ర్యాలీ నిర్వహించారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ tenaliలో అంబేద్కర్ వాదులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. బుధవారం సాయంత్రం స్థానిక ఐతానగర్లోని డాక్ట‌ర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి రైల్వే స్టేషన్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. బహుజన సమాజ్ పార్టీ నాయకులు, అంబేద్కర్ వాదులు ప్రదర్శనలో పాల్గొన్నారు. క్యాండిల్స్ చేతపట్టి నినాదాలు చేస్తూ ప్రదర్శనలో పాల్గొన్నారు. అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో tenali జేఏసీ నాయకులు బొనిగల ప్రదీన్, కారుమంచి సునీల్ సందీప్, బండికల్ల బుల్లయ్య, తమనం భూషణం, అంబేద్కర్ వాదులు పాల్గొన్నారు.
అమిత్ షా, నీకు tenali జేఏసీ తరపున, tenali మాల సంఘాల తరపున నేను హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి పుణ్యం వల్లనే నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, మంత్రి అయ్యావు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి హక్కు నీకు. అది ఒక ఎస్సీలకే కాదు, భారతదేశంలో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలకు కూడా భారత రాజ్యాంగము కొన్ని హక్కులను కల్పించింది. ఆ హక్కుల వల్లనే నువ్వు పార్లమెంట్లో మంత్రి అవుతున్నావు, రాజ్యసభలో మాట్లాడుతున్నావు. నోరు అదుపులో పెట్టుకోండి. ఏ రాజకీయ నాయకుడికైనా కబడ్దార్ ఈ వేదికనుగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. జాగ్రత్తగా ఉండండి. ఎవడైనా బాబాసాహెబ్ అంబేద్కర్ని గనక అనుచితంగా మాట్లాడితే, రాజ్యాంగాన్ని అనుచితంగా గనక మాట్లాడితే, ఇదిగో ఈ రోజు నుండి మీకు ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లా అమిత అమిత్ షా.
ఈరోజు tenali జేఏసీ ప్రదీప్ గారి నాయకత్వంలో tenali పట్టణంలో మరి పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానించడం, పార్లమెంటు సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలుపరచాల్సినటువంటి ఈ నాయకులు అంబేద్కర్ గారిని అవమానించడం అంటే వేల కోట్ల మంది ప్రజల్ని అవమానించడం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా రాజ్యాంగాన్ని రూపొందిస్తే అమిత్ షా నీ ఇష్టం వచ్చినట్టుగా పార్లమెంటులో మాట్లాడటం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతా ఉన్నా. సోదరులారా, ఇది ఇంతే మనం కానీ వదిలేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పార్లమెంటుకు పంపిస్తే ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, ప్రజలకు ఏమేమి అవసరమైతే అవి మాట్లాడాల్సినటువంటి పెద్ద మనుషులు రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించడం అంటే కోట్లాది మంది దళితుల్ని, పౌరుల్ని అవమానించడం కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
tenali ఐతానగర్ అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి రైల్వే స్టేషన్ అంబేద్కర్ బొమ్మ వరకు మరి భారత నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా శాంతియుత ర్యాలీ చేయడం జరిగింది. మరి భారతదేశంలో పుట్టిన ప్రతి మనిషి స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నాడంటే, ఒక మరి ప్రతి మనిషి స్వేచ్ఛగా జీవిస్తున్నాడంటే మరి ఆయన ఆయన రాసినటువంటి రాజ్యాంగ ఫలితమని గుర్తుంచుకోవాలి. ఇలాంటి వ్యాఖ్యలు భారతదేశంలో అత్యున్నతమైన చట్టసభ అయినటువంటి పార్లమెంట్లో చేయటం సిగ్గుసేటు. మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, అమిత్ షా గారు మరి ఈ రోజున ఒక కేంద్ర మంత్రిగా, హోంమంత్రిగా ఉండ ఉండొచ్చు. రేపు పొద్దున మీ ప్రభుత్వం పోతే మీరెవరో మరి ప్రజలకు తెలియదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి ఈ భూప్రపంచం ఉన్నంత వరకు ఎవరు కూడా ఆయన కీర్తిని మరి ఆపట ఆపేవారు లేరు. మరి తరతరాలు ఆయన కీర్తిని, ఆయన ఖ్యాతిని.